ముసుగులో గుద్దినట్టు చెప్పు. నేను మారను, నా క్యారెక్టర్ అంతే. నేను బాబల్లో కుదురుతుంటాను. నేను నేను లైఫ్ లాంగ్ అంతే ఉంటాను. నేను నాకు ఏజ్ ఎవరు నట్టే ఉంటా.
మరి నేను ఎవరు నీ లైఫ్లో?
నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు, నేను అంతే, నాకు నా క్యారెక్టర్ అంతే. నువ్వు నా లైఫ్ లాంగ్ ఉంటావు, బట్ నేను చాలా మంది అమ్మాయితో పోతా. నా పిచ్చి, నా పిచ్చి, నా అమ్మాయి పిచ్చి. నేను అంతే చెప్తున్నా కదా, నా వీక్నెస్ నా వల్ల కాదు, నా వీక్నెస్. నువ్వు పదేళ్ళు ఉన్నప్పుడే పది మంది మార్చాను తెలుసా నీకు? నీకు తెలిసి నాకు తెలిసి నలుగురే, నీకు తెలియకుండా ఆరు మంది మార్చాను. ఇప్పుడు ఈ ఏడు నెలల్లో ఐదు మంది తగ్గిపోతాను నేను. ఉన్నా ఇదే తిరుపతి రమ్మన్నాడు, పవన్ ఇంటికి పోతాను నేరుగా. సీరియస్గా పోతా, నా కూతురు మీద చెప్పు, ఇంటికి వెళ్తాను. తప్పు లేదు. నా వయసు లక్ష్మి అమ్మాయిలు అటున్నారు ఈ రోజు ఇలా అని పిలుస్తున్నారు, ఏం చేయమంటావు? నేను స్ట్రాంగ్ మొగని గారు అని చెప్పాను. చెప్పు చెప్పు, చూడలేకుండా చెప్పు, వద్దు చెప్పు. ఆకలి కాదు, దూరం సాయిబాబు బిర్యానీ బీచ్
వెళ్ళు.
మాట్లాడుతున్నాను. చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నాను? నేను చెప్పాను, నేను చెప్పాను కదా, నా మెంటాలిటీ అంతే, నేను మారలేను, ప్లీజ్ నన్ను మారనద్దు, ఎక్స్క్యూజ్, నేను మారలేను, నా వల్ల కాదు, నిజంగా నేను మారలేను, నా వీక్నెస్, నా వీక్నెస్ ఉంది. ఈరోజు నేను చేస్తా, పది నిమిషాలు విను, కొంచెం బిజీగా ఉన్నా, నేను చేస్తా. నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది, నేను మారలేను, అలా కాదు. కానీ పార్లమెంట్ మీతో ఉన్నాను ఐదు సంవత్సరాలు, నేను మీతో ఉన్నాను, ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడినాను కదా. నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు? వదిలే. ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకోండి. అది సిగ్గు బాను ఫీలింగ్స్ ఉండవు. మాట్లాడు ఈ భారతదేశంలో. చెప్పురా. లేదు, ఒక ఐదు నిమిషాలు చేస్తా, లైవ్ ఇస్తున్నా, చేస్తా. చెప్పు. నేను నీ డబ్బులు ఒక్క రూపాయలు వేయను. నా వరకు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తా.
ఎప్పుడు ఇస్తావు?
ఈ ఎలక్షన్ పీరియడ్ స్టార్ట్ అవ్వని నాకు సీట్లు అని చెప్పేసినారు. ఇరవై కోట్లు కావాలంట, నా ఇరవై కోట్లు నేను పెట్టలేదని చెప్పా. సో ఎలక్షన్ ఎవరికి ఒకటి సీట్ ఇస్తాడు, ఏదో రేపు గవర్నమెంట్ పోస్టులు రెండు మూడు ల్యాండ్ వచ్చేసి ఏదో ప్లాన్ చేస్తున్నాను, ఇస్తాడు డబ్బులు ఇస్తా. సీట్లు అని చెప్పేసినారు, కన్ఫామ్ చెప్పేసినారు.
సీటు tdp కి సుగుణమ్మ కన్ఫర్మ్ చేసిన అలయన్స్లో అవి ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టుకుంటా చెప్పింది. నా ఇరవై కోట్లు అడిగి పెడతా నాకు పెట్టలేదు సార్, ఏదో గవర్నమెంట్ నామినేట్ పోస్ట్ ఉంటే అని చెప్పాను. ఓకే అయిపోయింది. నేను రిలాక్స్. ఇప్పుడు నాకు రాజకీయాలు కూడా పెద్ద పని లేదు. ఏదో అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు లైవ్ ఇచ్చుకు షోలు చేసుకుంటా ఉంటాను జనాల్లో. ఇది క్లియర్. ఏదో గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏదో డబ్బులు వస్తాయి, ఏదో చేయాలి చేస్తాను అంతే. ఇది నీకు చేయాలి చేస్తాను. ఇప్పుడు మారంటే మారను. నాకు అమ్మాయి పిచ్చింది, నా రోజు ఒక అమ్మాయి కావాలి, అదే సినిమా లాగా. ఇప్పుడు నువ్వు కావాలి రాబోదాం కావాలంటే. అంతేగా నేను మారను, మారు కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నా, నేను కాదని చెప్పట్లా. నీకు అంటే ఇష్టం నీకు తెలుసు, నేనంటే ప్రాణం నీకు తెలుసు. కానీ నేను అలా చేయలేను, ఉండలేను. ఎందుకంటే నాకు అందరూ ప్రేమిస్తుంటారు సినిమాలో, ఆర్మీ సినిమా లాగా పీరియడ్ పీరియడ్ ఆరు నెలలకు ఆరు నెలలకు సంవత్సరం ఒకరు కుదిరే ఎక్కువ వద్దరు వెళ్ళిపోతారు. నా గురించి తెలుసుకొని నాకు తెలిసిన కొంత ఉంటారు, నేను వదిలేస్తుంటాను. ఓకేనా? అర్థం చేసుకో. నేను చెప్పాను ఓపెన్ గా, నీకు చేరాలి, నేను చేరుస్తా. ఈ బ్లాక్ మెయిలింగ్, ఈ బెదిరింపులు చేత సేమ్ ఉంటుంది బాగా.
నేను చెప్పిందే చేస్తా, బ్లాక్మెయిల్ చేయను.
ఎందుకు చేయడం? ఏం దానివల్ల లాభం లాభం నష్టం చెప్తున్నా. ఒక నీకు లాభం కావచ్చు, నేనేం చేయలేను, నేను డబ్బులే కదా చేస్తాను లైఫ్లో, అంత ఇస్తాను చెప్తున్నా కదా.
నా లైఫ్ నాశనం చేసావు నువ్వు.
నువ్వే చేస్తావు, ఇంకేం పోయినా నీ ముగ్గురు నేనేం చేశానా చెప్పు?
డబ్బులు ఒకటే నా లైఫ్.
నేనేం చేశాను? నువ్వు నన్ను నువ్వు నన్ను సీరియస్గా లవ్ చేసినావు, నేనేం చెప్పట్లే. నేను చెయ్యి, నేను ఉన్నాను బాగానే. కొన్ని డిస్టర్బెన్స్ జరిగినప్పుడు, నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను ఇది చెప్పా, ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్త్ ఆగు అన్నా. ఆగు చెప్పానంటే చెప్పు, చెప్పానా లేదా? ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా?
ఏం చేయడానికి?
నేను ఏదో చెప్పానా, నేను ప్లాన్ చేసా, ఫిఫ్టీన్ దాకా ఆగు, నేను వచ్చి మాట్లాడతాను, మళ్ళీ నేను ఏం చేయలేదు, మళ్ళీ ఎవరు నాతో మాట్లాడు, బాబాయ్ ఆపిల్ బాబాయ్ చెప్తుంది, చెప్పాను నేను నీకు. ఫిఫ్టీన్ దాకా ఆగన్నా.
దానివల్ల కొట్టావు, రక్తం చూసావు.
నేను నేను ఎందుకు ఇప్పుడు
దాని దానికి దానికోసం నన్ను బ్యాడ్ చేసావు దాని దగ్గర నువ్వు.
బ్యాడ్ చేసి అంటున్నా? అమ్మాయికి ఎందుకు ఫోన్ చేయలేదు? నీ స్థాయి ఎందుకు ఫోన్ చేసావు? నువ్వు ఎంత దిగజారి పెట్టి ఫోన్ చేస్తావు?
నేను దిగజారానా?
దిగజారి కాపలి నువ్వు ఫోన్ కాపలి నీకు ఫోన్ చేసిందా? నువ్వు ఎందుకు అంత అంత ఓవర్ యాక్షన్ ఎందుకు నీకు? వై అంత రియాక్ట్ ఎందుకు?
దాన్ని ఓవర్ యాక్షన్ అంటారా?
ఆవేశం కదా, ప్రేమ, బాధ.
బాధ.
ఎస్, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది. ఎంత బాధ వచ్చిందంటే, వచ్చినాక నేను నిజంగానే కొంచెం తెలుసుకున్నా కాబట్టి కామైపోయా. నేను ముందులా కోపం, కోపిష్టులు, మెంటల్ నా కొడుకు, మానసం ఉన్నప్పుడు చేసినప్పుడు ఇంటికి వెళ్ళి కొట్టడం, కేసులు పెట్టడం, మా స్టేషన్లో పోవడం, గుద్ద బదలు తగ్గడం వాళ్ళ ముగ్గురిని. అట్ట కిరణ్ ఏంటి వేరే విధంగా ఉన్నాడు. ఇది నేను నీకు దగ్గర విశ్వాసఘాతకుడు కామైపోయా. రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే, మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది, బట్ వాళ్ళ ఇంటికి పోయలేదు, నాతో మాట్లాడున్నాను. ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్, అప్పుడు చేసిన ఆ బ్లాక్మెయిల్ చేయలేదు.
బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు నాది. ఆ రోజు కూడా చెప్పా, చెప్పే వెళ్ళా.